చిట్టి అయితే స్టోరీని అందరి మధ్య సూపర్గా నడుపుతుందండి. అసలు సూపర్ చిట్టి అనమాట. ఇంకా చామంతి మీద ప్రేమ ఉండడం వల్ల చిట్టికి చామంతిని అయితే ఊరికి వెళ్ళకుండా సూపర్ అడ్డుకుంటుంది అనమాట. ఇంకా అసలు ఏం జరుగుద్దంటే చామంతి అయితే వాళ్ళ అమ్మకి జరిగిన సంగతి మొత్తం చెప్తుందనమాట. రోజా అరుణ్ణి ప్రేమించడము, ఇంకా విషం కలిపిన లడ్డూలు తిని హాస్పిటల్లో ఉండడము, ఇంకా రోజమ్మ ఎలా మనసు మార్చుకుందో అన్నీ చెప్పి వివరిస్తనమాట. అమ్మ అక్క మారిపోయింది, మన ఇద్దరిని బస్ స్టాండ్కి రమ్మంది, ఇంకా అక్క కూడా బస్ స్టాండ్కి వచ్చేస్తా అంటే మనం అందరం ఊరికి వెళ్ళిపోయి సంతోషంగా ఉందాము అని చామంతి అయితే వాళ్ళ అమ్మకి అంతా చెప్తుందనమాట. ఇంకా అన్నీ సర్దేసుకొని లాక్ వేసుకొని ఇంకా వెళ్ళిపోబోతూ ఉంటే చంద్రిక వచ్చి అడ్డుపట్టిద్ది అనమాట. ఎక్కడికి వెళ్తున్నావు చామంతి నువ్వు మీ అమ్మ అంటే, మాకు ఊర్లో ప్రాబ్లంగా ఉంది, మేము అర్జెంటుగా వెళ్ళాలా మా అక్కని తీసుకొని అని చెప్పి చామంతి చెప్తుందనమాట. కనీసం పెళ్ళయ్యేదాకా ఉండండి, అమ్మగారికి చెప్తే వెళ్దురు అని చంద్రిక అంటదనమాట. అమ్మగారికి చెప్తే పంపిదత్త, నువ్వే ఎలాగోలా మేనేజ్ చెయ్యని ఇంకా లాక్ వేసేసుకొని వెళ్ళిపోతూ ఉంటారనమాట. సడన్గా మన చామంతికి స్ట్రైక్ అవుతుంది అనమాట. అయ్యో ఆ రాజమణి హారం లోపల ఉంది కదా, ఆ ఆ హారాన్ని కూడా తీసుకురావాలని చెప్పి తాళం ఓపెన్ చేస్తూ ఉంటే ఆ తాళం ఎంతసేపటికి రాదనమాట. ఇంకా అక్కడికి చిట్టి వస్తాడనమాట. చామ్ ఆ తాళం రాదు, నేనే లాక్ వేసేసాను, నువ్వైతే ఊరికి అస్సలు వెళ్ళకూడదు అని అయితే చిట్టి అయితే భలే చెప్తాడనమాట. ఏంటి చిట్టి నువ్వు కూడా ఈ టైంలో ఇలా చేసావు, నేను వెళ్ళాలి లాక్ ఓపెన్ చెయ్యి అంటే, ఇంకా మన రోబో అయితే నేనైతే లాక్ ఓపెన్ చేయనంటే ఓపెన్ చేయను అని అయితే భలే క్యూట్గా చెప్తుంది అనమాట. ఇంకా చంద్రిక అయితే నేను చేయాలనుకున్న పని నువ్వు చేసావురా చిట్టి, thank you రా చిట్టి, చామంతిని ఆపావని అయితే ఇంకా చంద్రిక అయితే చిట్టిని పొగుడుతూ ఉంటుంది అనమాట. చిట్టి ఇంకా మన అరుణ్ బాబు రూమ్కి వెళ్తే అక్కడ ప్రేమ్ పెళ్ళికొడుకు డ్రెస్లో కూర్చుంటాడనమాట. రారా చిట్టిరా, మా అన్నయ్య ఎంత పని చేశాడు చూడరా, నన్ను కూర్చోబెట్టేసి వెళ్ళాడు తన ప్లేస్లో, ఇంకా నేనైతే ఈ పూలు ఉన్నటువంటి తలపాక అయితే కట్టుకుంటాను, నేను ఎవ్వరికి కానరాను, నువ్వు కూడా ఎలాగోకలా మేనేజ్ చేయాలా, నేను అరుణ్ణి కాదు ప్రేమ్ని అని అయితే చిట్టిని హెల్ప్ అడిగితే చిట్టి సరే అంటదనమాట. ఇంకా హర్ష వచ్చేసి రా అరుణ్ నిన్నైతే పిలుస్తున్నారు పంతులు గారు అని చెప్పేసి మన హర్ష అయితే తీసుకెళ్ళి పీటల మీద కూర్చోబెడతారనమాట ప్రేమ్ని. ఇంకా ఇంకా దీక్ష కూడా వచ్చేస్తనమాట. ఇంకా ప్రేమ్ మనసులో అనుకుంటాడు, అన్నయ్య వల్ల నేను బలయ్యేటట్టున్నాను, ఈ దీక్ష మెల్ల తాళి కట్టాల్సి వస్తుందని తాళి కట్టబోతూ ఉంటాడనమాట. ఇంకా మన చిట్టి వచ్చి చెప్తాడనమాట, స్టాప్, దీక్ష పెళ్ళి జరగకూడదు, అక్కడున్నది అరుణ్ కాదు ప్రేమ్ అని చెప్తాడనమాట. అంతే ప్రేమ్ ఒక్కసారిగా తలపాగా తీస్తాడండి, అందరు షాక్ అవుతారనమాట. ఇంకో పక్క గుళ్ళో అయితే రోజమ్మ అయితే అరుణ్ని తీసుకొని ఇంకా పెళ్లిపీటల మీద కూర్చొని ఉంటుందన్నమాట. అరుణ్ అయితే రోజా మెల్ల తాళి కడతాడనమాట. ఇంకా రమాదేవి ఏం చేస్తుందో చూడాలన్నమాట రోజమ్మనైతే. Thank you.